Hello everyone, welcome back to my channel Sahithya ideas and vlogs. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తద్వారా మా ఛానల్లోని వీడియోలు మీకు నోటిఫికేషన్లో వస్తాయి. ప్రతి మంగళవారం తప్పకుండా పూజ చేసుకుంటానని మీకు తెలుసు కదా. ఇదైతే ముందు రోజు సోమవారం నైట్ అన్నమాట. ఎప్పుడైనా సరే మంగళవారం శుక్రవారాలు పూజ సామాన్ కానీ పూజ గదిని కానీ క్లీన్ చేయను, ముందు రోజే క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. దేవుడి పటాలు ఎప్పుడు పడితే అప్పుడు తీసి క్లీన్ అయితే చేయను, నెలకొకసారి క్లీన్ చేస్తాను. అది అమావాస్య అయిపోయిన తర్వాత తీసి దేవుడి పటాలని క్లీన్ చేసి అలాగే పూజ గది కూడా క్లీన్ చేస్తాను. తడిగుడ్డతో దేవుడి పటాలని తుడిచి కుంకుమ గంధంతో బొట్లు పెట్టుకొని మళ్ళీ యథాస్థానంలో అయితే పెట్టుకుంటాను. క్లాత్ కూడా మార్చి వేరే క్లాత్ అయితే వేసుకుంటాను పూజ గదిలో. డైలీ అయితే పూజ చేయడానికి వీలు పడదు నాకు. మంగళవారం, శుక్రవారం, శనివారం అయితే చేసుకోవడానికి ట్రై చేస్తాను. కుదరకపోతే ఇంకా అది కూడా చేయను. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, సో వాళ్ళని చూసుకునేటప్పటికే సరిపోతుంది. ఇంకా టైం ఉంటే మాత్రం కంపల్సరీ మంగళవారం, శుక్రవారం, శనివారం చేసుకుంటాను, లేదంటే ఇంకా అవాయిడ్ చేస్తాను. ఇక్కడైతే ముందు రోజే పూజ సామాను, పూజ గది మొత్తం అయితే క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ లేకగానే ఇల్లు తుడిచేసి బయట కూడా తుడిచి గుమ్మం పూజించి ముగ్గులు అయితే వేసుకొని ఇంట్లోకి వచ్చేసాను. ఫస్ట్ అయితే స్నానం చేసేసి ప్రసాదం కోసం రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఈరోజు ప్రసాదంలోకి దద్దోజనం అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మా హస్బెండ్ టీ కావాలంటే టీ కూడా పెట్టేసి ఇచ్చేసాను. ఇక్కడైతే నేను ఇంకా దేవుడి పూజ సామాను అలాగే పువ్వులను కూడా అలంకరించుకుంటున్నాను. పువ్వులకి ఎలా గంధం బొట్టు పెట్టి కుంకుమ పెడితే చూడడానికి చాలా అందంగా ఉంటాయి. అలంకరణ కోసం నేను అలా పెట్టుకుంటాను, అదేం మ్యాండేటరీ కాదు. అది కూడా పూజ చేసిన ప్రతిసారి అయితే ఏం పెట్టనండి, నాకు టైం ఉంటే పెట్టుకుంటాను, టైం లేదు ఫాస్ట్గా పూజ చేసుకోవాలి అంటే ఫాస్ట్గా చేసేసుకుంటాను. ఈలోపు అయితే టీ కాగిపోయింది, మా హస్బెండ్కి ఇచ్చేసాను. అండ్ రైస్ కూడా ఉడికిపోయింది. ఇక్కడైతే దద్దోజనాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. దద్దోజనానికి కావాల్సిన రైస్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. అలాగే అందులోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. అలాగే పెరుగు కూడా కలిపాను. సాల్ట్ అయితే ఏం చూడనండి, ప్రసాదానికి ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఉజ్జాయింపుగా వేసేస్తాను. సరిపోతే సరిపోతుంది, లేదంటే తర్వాత మేము తినేటప్పుడు అయితే వేసుకుంటాను. నార్మల్గా ఎప్పుడు మంగళవారం పూజ చేసుకున్నా పాయసం కానీ కేసరి కానీ పొంగల్ కానీ అలాంటి స్వీట్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. బట్ ఇప్పుడైతే మా ఇంట్లో నాకు పిల్లలకి మొత్తానికైతే ఫుల్గా జలుబు చేసేసింది. సో అందుకని అయితే ఇక్కడ దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పేరుకి ప్రసాదం చేసేది దేవుడి కోసమే కానీ దాని తర్వాత తినేది మనమే కదా. సో అందుకని చెప్పేసి ఇక్కడ నేను దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ స్వీట్ ఐటమ్ చేస్తే పిల్లలకి జలుబు ఇంకా ఎక్కువ అవుతుంది కదా అని చెప్పి ఇక్కడైతే దద్దోజనానికి తాలింపు కూడా పెట్టేశాను. తాలింపులో ఎండుమిర్చి, తాలింపు గింజలు, ఆనియన్, కరివేపాకు, అలాగే అల్లం అవి అయితే వేసాను. కావాలంటే కొత్తిమీర తురుము అండ్ క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. బట్ ఇక్కడైతే టైం లేదు అని చెప్పేసి నేను ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇక్కడైతే పూజకి కావాల్సిన సామాన్లన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను. కుందుల్లో నూనె వేసుకొని ఒత్తులు కూడా వేసేసి రెడీగా పెట్టుకున్నాను. దేవునికి పువ్వులు కూడా అలంకరించేసాను. ఇక్కడ ప్రసాదం చేసేసి పక్కన పెట్టి ఇప్పుడైతే దీపారాధన అయితే చేసుకుంటున్నాను దేవుడికి. దీపారాధన వెలుగులో దేవుని పటాలను చూసినప్పుడు నా మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉన్నా అలాగ దేవుడి గదిని చూడంగానే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో, మరి మా దేవుడి గది ఎలాగుందో కూడా కామెంట్ చేయండి. దీపారాధన చేశాక దీపపు కుందులకి గంధం కుంకుమ బొట్టు అయితే పెడతాను. అలాగే కొంచెం అక్షింతలు కూడా వేసి పువ్వునైతే పెడతాను. దీపారాధన లక్ష్మీదేవితో సమానం అని అంటారు. సో నేనైతే అలా చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్లోకి కొంచెం పులిహోర కూడా కలిపేశాను. దద్దోజనం పులిహోర పెట్టుకొని అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇంకా అక్కడి నుంచి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు మంగళవారం రోజు. ఇదైతే బుధవారం రోజు తీసిన వీడియో. ఈ మధ్య కూరగాయలు అయితే ఎక్కువ తీసుకురావట్లేదు. 2 డేస్కి 3 డేస్కి సరిపడిన కూరగాయలే తీసుకొచ్చుకుంటున్నాము. అంతకుముందు అయితే 10 డేస్కి సరిపడా కూరగాయలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని వాడుకునేదాన్ని. అవేమంత హైజీన్గా అనిపించలేదు. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇప్పుడు ఈ మధ్య అయితే 2 డేస్కి 2 డేస్కి సరిపోయే కూరగాయలు మాత్రమే తెచ్చుకొని పెట్టుకుంటున్నాను. కూరగాయలు అయితే మంగళవారం రోజే తీసుకొని వచ్చాము. కానీ సర్దడానికి అయితే నాకు టైం కుదరలేదు. ఇంకా బుధవారం రోజు అయితే కూర్చొని కూరగాయలు అయితే సర్దుతున్నాను. ఇక్కడైతే మునక్కాళ్ళు ఒలుచుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. డైరెక్ట్ కాడలు ఫ్రిడ్జ్లో పెడితే వాడిపోతాయి 2 డేస్కే. ఇలాగ కానీ ఒలుచుకొని ముక్కలు కానీ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే ఒక 1 వీక్ ఉన్నా కానీ అట్లనే ఉంటాయి. మరీ ఎక్కువ రోజులు ఉంటే అలా కూడా పాడవుతాయిలే. జస్ట్ 2-3 డేస్కి ఒక 4 డేస్కి ఎలాగానైతే ఫ్రెష్గా ఉంటాయి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకుంటే. సో అందుకని చెప్పేసి ఇక్కడైతే మునక్కాయల్ని ముక్కలుగా కట్ చేసి పైన పీచ్ అంతా తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. అండ్ అలాగే మునక్కాయలు, పెద్ద చిక్కుళ్ళు, గోటు చిక్కుళ్ళు, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఎక్కువ కూరగాయలు అయితే ఏం తీసుకోలేదు. ఆల్రెడీ ఇంట్లో టమోటాలు కూడా ఉన్నాయి. ఇవి దాదాపుగా 3-4 డేస్కి అయితే సరిపోతాయి. ఊరు వెళ్ళే పని కూడా ఉంది. సో ఎక్కువ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి ఊరికి వెళ్ళినా మళ్ళీ వచ్చేటప్పుడు పాడవుతాయి అని చెప్పి కొంచెమే తీసుకొచ్చాను. ఊరికి వెళ్తే 4-5 డేస్ ఉండి వస్తాము. సో అందుకని చెప్పేసి కొంచెం తక్కువగానే తీసుకొని వచ్చాను. ఇవి ఎట్లాగో ఈ 4 డేస్ సరిపోతాయి. ఆ తర్వాత ఊరికి వెళ్ళి వచ్చినాక తెచ్చుకోవచ్చు. ముందే తెచ్చి ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోతాయి కదా. సో అందుకని చెప్పేసి ఎక్కువైతే తేలేదు. కూరగాయలు తెచ్చిన ప్రతిసారి అయితే ఫ్రూట్స్ కూడా తెచ్చుకుంటాము. అంటే కూరగాయలు తెచ్చినప్పుడే కాదు, ఆ ఫ్రూట్స్ అయిపోయినప్పుడల్లా తీసుకొస్తాము. అదైతే నేను వీడియో ఎప్పుడు షేర్ చేయలేదు. బట్ నేను సర్దేలోపే ఫ్రూట్స్ అయితే సగం అయిపోతాయి. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే apples and sapota and banana అయితే తీసుకొచ్చాడు.
ఫ్రూట్స్ మాత్రం కంపల్సరీ మ్యాండేటరీగా తీసుకుంటాము. కూరగాయలైనా వన్ డే లేట్ అయినా కానీ ఎట్లొకట్లా పప్పుచారు రసము ఏదో ఒకటి పెట్టేసుకుంటాం. కానీ కూరగాయ ఫ్రూట్స్ మాత్రం వన్ డే లేట్ అయినా మాత్రం అసలు కుదరదు. పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టంగా తింటారు. సో ఫ్రూట్స్ మాత్రం కంపల్సరీ అయిపోయేటప్పటికి మధ్య మధ్యలోనే తెచ్చేసుకుంటాము. ఇక్కడైతే నేను ఆల్రెడీ పెద్ద చిక్కుళ్ళు మొటిక్కాయలు అయితే వేరు వేరు కవర్లలో వేసి ఇవ్వమని చెప్పాను. కానీ ఆ రెండు ఒకటే కవర్లో అయితే వేసి ఇచ్చినట్టున్నాడు. అవన్నీ సపరేట్ చేయడానికి నాకు చాలా టైం పట్టింది. మొటిక్కాయలు అయితే చాలా లేతగా ఉన్నాయి. మేమైతే మొటిక్కాయలు అంటాం, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. అక్కడ వీడియోలో కనిపిస్తున్నాయి కదా అవి. నాకైతే మొటిక్కాయ తాలింపు అంటే చాలా ఇష్టం. మాకు చిన్నప్పుడు మా నాన్న పొలంలో మొటిక్కాయలు చెట్లు అయితే వేసేవాడు. ఫుల్గా గుత్తులు గుత్తులుగా కాసేయి అసలు. నాకు చాలా ఇష్టం. కానీ కొంతమంది అవి తినరు. ఇంకా బుధవారం రోజు లంచ్లోకి అయితే ఆల్రెడీ మంగళవారం చేసిన పప్పుచారు ఉంది. సో ఇంక ఇక్కడైతే ఎగ్ ఉల్లిగడ్డ కారం అయితే చేస్తున్నాను. ఉల్లిగడ్డ కారం అయితే రోట్లో దంచుకోకుండానే చేస్తాను నేను. ఇక్కడ హైదరాబాద్లో ఏంటంటే రోళ్ళు పెట్టేసి దంచేస్తే టైల్స్ బండ్లు అవి పగిలిపోతాయని ఓనర్స్ అయితే ఒప్పుకోరు. సో ఏదో క్లాత్ పెట్టుకొని ఏదో మసాలాలు అలాంటివి అయితే నూరుకోవచ్చులే, కానీ ఇంకా పచ్చళ్ళు ఉల్లిగడ్డ కారాలు అవన్నీ నూరితే సౌండ్ వస్తే కొంచెం అలా నూరొద్దు, టైల్స్ పగిలిపోతాయి అని చెప్తారు. సో అందుకని అయితే నూరను. అలాగే టైం కూడా లేదు, లంచ్కి టైం అయితే అయ్యింది, 1:30 ఏమో అయ్యింది మేబీ. సో ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. కోడిగుడ్డు వెల్లుల్లి కారం వినే ఉంటారు, కానీ ఇది కోడిగుడ్డు ఉల్లి కారం నేను ఎలా చేస్తాను అని ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. బాగా స్పైసీగా తినే వాళ్ళకైతే ఈ కారం చాలా బాగా నచ్చుతుంది. నేను కొంచెం స్పైసీగానే తింటాను. అలాగే కొంచెం జలుబుగా కూడా ఉంది. సో అందుకని అయితే ఈ ఉల్లికారాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లేదంటే నార్మల్గా ఎగ్ కర్రీ అయితే చేద్దాం అనుకున్నాను. ప్లస్ కొంచెం జలుబుగా ఉంది కదా, ఏమైనా కారకారంగా తింటే బాగుంటుంది అని చెప్పేసి కోడిగుడ్డు ఉల్లికారం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రెసిపీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏదైనా రసం సాంబారు అలాంటివి చేసుకున్నప్పుడు ఇలాగానే చేసుకుంటే కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మొత్తం అయితే క్లియర్గా నేను ఒక షార్ట్ అయితే పెడతాను, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అలాగే మీరు మీ ఇంట్లో చేసుకొని ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈరోజు మా లంచ్ స్పెషల్ అయితే కోడిగుడ్డు ఉల్లికారం, అలాగే పప్పుచారు అండ్ వేడివేడి రైస్. ఇంతే. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. లైక్ చేసి